హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి ఆనపకాయ అండి. ఆనపకాయలో కాబూలు చనా వేసి ఈ కాంబినేషన్లో కూడా కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి తయారీ విధానం మనం చూసేద్దాం. ఇదిగోండి, ఆనపకాయతో కాబూలు చనా వేసి కర్రీ చేయడానికి నేను తీసుకున్న పదార్థాలు: ఒక చిన్న ఆనపకాయ అండి. ఆనపకాయలో సగమే ముక్క తీసుకున్నాను నేను. ఒక మీడియం సైజు ఆనియన్, ఇది మీడియం సైజు టమాటో, ఒకప్పుడు కాబూలీ శనగలు నైట్ నానబెట్టి మార్నింగ్ బాయిల్ చేశానండి. తర్వాత ఇవేమో పచ్చిమిర్చి చీలికలు మూడు, కరివేపాకు, కొత్తిమీర. ఇవండి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం మనం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను నేను. కర్రీ కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఫ్రై కాదు కదా. ఒక గరిటె వేసానండి నేను, ఆయిల్ ఎక్కువ వేయలేదు. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయ్యింది. అయితే నేను ఇందులో ఇప్పుడు జీలకర్ర వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర వేసానండి. జీలకర్ర హీట్ అయిపోయింది. ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత మిగిలిన వేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయాయి. నేను ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసేస్తున్నాను. అలాగే టమాటా కూడా వేసేస్తున్నాను. ఎప్పుడు పప్పు ఆనపకాయ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఈ కూరగాయల్లో మనకు ఫైబర్ వచ్చేస్తుంది, ఈ శనగల్లో మనకు ప్రోటీన్ వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేసేస్తున్నానండి, కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు. అలాగే కూర రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇదిగోండి, ఒక పావు స్పూన్ అలా వేసాను. కూరగాయలు తక్కువ ఉన్నాయి కదా, నేను సగం ముక్కే తీసుకున్నాను ఆనపకాయ. ఇదిగోండి, ఇవన్నీ కలిపిన తర్వాత నేను శనగలు వేసేస్తున్నాను. తర్వాత ఇవన్నీ వేసేస్తున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మొత్తం. ఓకే, ఇప్పుడు కొంచెం మగ్గనిద్దామండి. కారం వేసేసి కారం కలిపాక మగ్గనిద్దాం మనం.
ఇదిగోండి, కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అంటే మరీ చప్పగా ఉంటే ఆనపకాయ తినబుద్ధి కాదు కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. మనం ఇందులో చింతపండు వేయకూడదండి ఆనపకాయలోను. అది ఆనపకాయ డప్పలం అయితే చింతపండు వేస్తారు, అది వేరు. ఈ కాబూలీ చనా వేసాం కాబట్టి ఇందులో చింతపండు వేయట్లేదు, అందువల్లనే టమాటా వేసాను. కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దామండి, తర్వాత వాటర్ వేద్దాం. చూద్దామండి. ఇదిగో ఇది దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఓకే, నేను ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తానండి. నేను కాబూలీ చనా ఉడకబెట్టి ఉంచుకున్నాను కదా, ఆ వాటర్ ఉంది, ఆ నీళ్ళు ఫస్ట్ వేస్తాను. సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను నేను. చాలండి, ముక్కలు మురిగే ములిగే వరకు వేస్తే చాలన్నమాట. ఇది ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడకనిద్దామండి. చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. అయితే దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తాను, బాగుంటుంది. ఎందుకండి ఒక అర స్పూను జీరా ధనియా పౌడరు, లాస్ట్లో మరలా కొద్దిగా కొత్తిమీర. ఓకే, ఇదంతా కలిపేసి జస్ట్ హాఫ్ మినిట్ అలా ఉంచి మనం స్టవ్ ఆపేయడమేనండి. ఎగిరిపోయింది దగ్గరికి, మొత్తం ఉడికిపోయింది. జస్ట్ ఈ జీరా ధనియా పౌడర్ దానికి పట్టాలి కదా, ఒక హాఫ్ మినిట్ అలా ఉంచేసి ఆపేద్దాం. చూద్దామండి. ఇదిగా అయిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలి కదా కలుపుకోవడానికి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి మనం డిష్ అవుట్ చేసుకోవడమే. ఆపేస్తున్నానండి, స్టవ్ ఆపేసాను. మనం కర్రీ డిష్ అవుట్ చేసుకోవడమే. ఇదిగోండి, ఎంత టేస్టీ అనమాట ఆనపకాయ Cabuli chana curry రెడీ అయిపోయింది. Thank you.